Hello everyone, welcome back to my new vlog. అందరూ బాగున్నారా? అండ్ మేము కూడా బాగున్నామండి. సో ఇవాళ వీడియో వచ్చేసి దీపావళి ముందు రోజు ప్రిపరేషన్ వీడియో అన్నమాట. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి వీడియోకి ఒక లైక్ చేయండి. సో ఎందుకంటే వీడియోస్ అన్నీ కొంచెం కొంచెం ఇంకా ఫెస్టివల్ వచ్చింది కాబట్టి హడావిడి ఉంటుంది. వీడియోస్ అయితే ఇంకా చాలా రెండు మూడు వీడియోలు ఉన్నాయి ఇంకా అప్లోడ్ చేయాల్సింది. దానికి టైం వచ్చినప్పుడు అప్పుడు చూద్దాం. అండ్ ఇంకా ఈవినింగ్ టైంలో అయితే ఇంకా లక్కీ తల్లిని మంచిగా నీట్గా సర్దేసి మంచిగా తినిపించేసి టీ తాగేసి అయితే ఇదిగో పొలం దగ్గరికి వెళ్తున్నాము. మీకు అందరికీ తెలుసు, ఫెస్టివల్ వస్తే నేను పొలం దగ్గరికి వెళ్తాను. మామిడాకుల కోసం పువ్వులు పండ్లు ఏది ఉంటే అది కోసుకురావడానికి వెళ్తానన్నమాట. ఇంకా మన ఇంటి దగ్గర నుంచి two or three three kilometres వస్తుంది. ఎగ్జాక్ట్లీ త్రీకి మించిపోదన్నమాట, దగ్గరనే కాబట్టి. ఇంకా లక్కీ గానికి సీసీ కెమెరా పెట్టేసి అయితే ఇదిగో పొలంకి అయితే ఆల్రెడీ వచ్చేసినాము. ఈ మధ్య కూడా రాక చాలా రోజులైంది. అప్పుడెప్పుడో వచ్చినాము దసరాకు ముందా, అప్పుడెప్పుడో వచ్చినా కూడా గుర్తుకు లేదు. సో పొలం కూడా చాలా సూపర్గా ఉంది, అసలు బ్యూటిఫుల్ వ్యూ అయితే ఎంత బాగుందో. కాకపోతే ఈ గడ్డి బాగా మొలిసిందన్నమాట. ఇంటి రోడ్కి వెళ్ళేటప్పుడు ఇదంతా కూడా బాగా గడ్డి ఎక్కువైంది కొంచెము, అదొకటే ప్రాబ్లం ఉంది. అదర్వైజ్ లక్కీ తల్లి ఇంటి దగ్గర వదిలేసి మేమైతే ఇదిగో పొలం దగ్గరకు వచ్చేసినాం.
పొలం కాడికి వచ్చేసినాం. ఇటు కల్లెమాకు కోసుకుంటున్నా, కల్లెమాకు మామిడాకులు ఇంకా అన్ని పండక్కి అన్ని కోసుకుందామని. నిన్న షటిల్ ఆడి వచ్చి అస్సలు జీవితంలో మళ్ళీ ఆడకూడదు అన్నట్టు అయింది సిచ్యువేషన్. దారుణంగా ఉంది పరిస్థితి, అస్సలు క్రిటికల్గా ఉంది సిచ్యువేషన్. పురుగవుతున్నాయి అన్నీ,
తెంపుకో.
పురుగవుతున్నాయి కదరో, పురుగు అవుతున్నాయి కదరో. అంత బాగా గడ్డి పెరిగిపోయింది, మొత్తం ఫుల్గా గడ్డి పెరిగిపోయింది. ఇక్కడేమో నాటిది,
నాకు కూడా అప్పుడు చాలా అవుతుంది అంత.
ఇదంతా ఏదో ఏదో పెట్టి ఏం కూరగాయలు పెట్టినట్టున్నారు. ఇదంతా పొలం, మా పొలం చూడండి మొత్తం. ఇది
ఇది యాభై వేలు, అది ఫిఫ్టీ థౌజండ్, ఇది సిక్స్టీ థౌజండ్, అది ఎయిటీ, అది టూ ల్యాక్స్.
ఇది మా ఉసిరికాయ చెట్టు. ఇదిగో మా పొలం ప్రస్తుతానికి ఇట్లుంది.
ఏ ఉసిరికాయ చెట్టు ఏడుంది?
ఇదే ఉసిరికాయ, ఉసిరికాయ
నేను తెంపినా ఒకసారి దానికి.
ఉసిరికాయలు అస్సలు
గైస్ మనం డీప్ ఫారెస్ట్లో ఎంటర్ అవుతున్నాం, ఎంటర్ అవుతున్నాం ఇప్పుడే జస్ట్. ఇవన్నీ పోతున్నాం.
ఏం చేస్తున్నారు?
ఇవ్వండి చేసింది.
షార్ట్ వీడియో తీసుకుంటాడు. Short short Video.
bye.
పువ్వులు కొన్ని కోసుకుంటున్నాము. ఏవో అక్కడేమో మా తమ్ముడు మామిడాకులు తెంపుతుండు. మొత్తము కిందంతా కోసేసిర్రు ఇదంతా ఏదో పెట్టనీకి. ఇప్పుడు అంతా కింద కోసేసరికి లేదంటే పువ్వులు మస్తు కాస్తాయి వీటికి.
ఇక దేనా ట్రీ అది ముంగట ముందు ముందు.
ఇదా చెట్టా? ఇదేమో పిచ్చి చెట్టు ఉందో అది.
మమ్మీ నా కాలు మొత్తం లోపలికి పోతుంది.
మామిడాకుల కోసం
అక్క బావల కోసం
చెట్టు ఎక్కిండు పెద్ద కోతి, కష్టపడుతుండు మీదికి ఎక్కి. కింద అంతా మంచిగా లేవు, పురుగు అవుతుందని మీదికి ఎక్కిచ్చినాం. చీకటి చీకటి అయిపోతుంది అప్పుడే. కావాల్సిన అన్నీ అయితే తీసుకున్నాం. గోరింటాకు కోద్దాం అనుకున్నాను కానీ ఆ మొత్తం జిబ్బు జిబ్బు అవుతుంది. అది అక్కడ చూస్తే నాకు భయం అవుతుంది పోనీకి అసలు. ఇక అందుకనే. బట్ మస్తు ఉంది అసలు. ఇదంతా ఈ రోడ్డు పొంట గడ్డి బాగా పెరిగింది మొత్తం. ఏం చేస్తున్నావు? కాల్ క్లీన్ చేస్తున్నావా? నాకు సపోటా కాస్తున్నాయి కానీ మాకు ఎప్పుడు తిననే తిననియరు, ఇల్లే తినేస్తారు. మా వరకు రానియను అసలు. పాములు కూడా మంచిగానే ఉంటాయి. ఇదిగోండి సపోటా చెట్టు ఎప్పుడు కాస్తాయి, మంచిగానే కాస్తాయి ఇది. కానీ పొలం చేసేటోళ్ళు వాళ్ళు వీళ్ళు అంతా తినేస్తూ ఉంటారు అన్నమాట. బాగానే కాస్తున్నాయి ఈడ ఈడ. అది నీకు చెప్పిన కదరా నేను ఫెవిక్విక్ అని.
ఇంకా మంచిగా వస్తుంది.
మీరు ఇటు నిల్చో. ఓకే, అన్ని తెంపేసుకున్నాం, అయిపోయింది, పోతున్నాం ఇక. మా లింగు తమ్ముడు వచ్చిండు ఫస్ట్ టైం, మా కజిన్
ఫెవిక్విక్.
మన మనసు నచ్చిందేమో.
బ్రదర్. ఏ
ఏపీ నుంచి వచ్చింది.
ఏపీ నుంచా? ఏపీలో ఎక్కరా నువ్వు జాబ్ చేసేది?
పిడుగురాళ్ల
పిడుగురాళ్ళ,
పిడుగురాళ్ళ. ఏ డిస్టిక్ అది?
గుంటూరు పల్నాడు,
చీమలు ఎర్ర చీమలు ఎర్ర చీమలు ఎర్ర చీమలు ఎర్ర
పల్నాడు. గుంటూరులో.
గుంటూరు పల్నాడు సార్,
ఏం పిడుగురాళ్ళ పిడుగా?
అరే ఎర్ర చీమలు రా బేట.
పిడుగురాళ్ళ.
పిడుగురాళ్ళ. తీరు చీమలు ఉన్నాయంటారు. ఎప్పుడు రాడు, ఎప్పుడు నా వీడియోలు చూస్తాడు. ఇవాళ లింగు వీడియోలు అందరు చూడాలి, అంతే కదా?
అమ్మ సప్పున ఒకసారి వస్తా, అక్క వాళ్ళని కలిసిపోతా.
అంతే, అభిమానం. ఓకే,
లేటెస్ట్గా వచ్చి లేట్గా వచ్చి లేటెస్ట్గా వచ్చి వెళ్తా.
అంతే. అది పోతున్నాం ఇక, అయిపోయింది.
అండ్ ఇంకా ఫైనల్గా అయితే మళ్ళీ అన్నీ కొన్ని మామిడాకులు తీసుకున్నాను, కొన్ని పువ్వులు అండ్ కొంచెం కరివేపాకు. పెద్దగా ఏవి లేవు, ఎందుకంటే ఇంకా మేము కూడా ఈ మధ్య వెళ్ళడానికి అసలు ఏది చెట్లు పెట్టడానికి దేనికి కుదరట్లేదు. చూద్దాం, ఇంకా కొత్త ఇంట్లోకి షిఫ్ట్ అయినాక అన్నీ కొంచెం మనకు టైం దొరుకుతుంది కదా సెట్ అయిన తర్వాత, దాని తర్వాత ప్లానింగ్ చేయొచ్చు. సో ఇంకా వస్తున్న దారిలోనే ఇంకా దీపావళి అంటే ఇంకా ధీరజ్ ఊరుకుంటాడా, టపాసులు అయితే కంపల్సరీ కావాల్సిందే. ఇంకా అందుకని చెప్పేసి ఇదిగో హోల్సేల్ షాప్కి అయితే వచ్చేసినాము. అబ్బా ప్లేసే లేదా షాప్లో, మామూలు క్రౌడ్ కాదు, టూ మచ్ ఉంది అసలు. ఇంకా ఫెస్టివల్ అంటే ఇంకా అందరి ఇళ్ళలో బేసిక్గా అందులోనే చిన్నపిల్లలు ఎక్కువగా ఎక్కువగా ఇష్టపడేది పటాకులే కాబట్టి ఇంకేముంది. ధీరజ్ అయితే లాస్ట్ ఇయర్ రెండు వేలకు కొన్నాడు, బట్ ఈసారి అయితే అక్కడ ఆ షాప్లో అయితే ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ తీసుకున్నాడు. ఇంకా షాప్లో ఏదో వాడికి కావాల్సింది లేదంట, బయట ఒక వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ పెట్టి ఇంకొకటి తెచ్చుకున్నాడు అనమాట. మొత్తానికి ఒక సిక్స్టీన్ సెవెంటీన్ హండ్రెడ్ అయితే ధీరజ్ బొక్క పెట్టిండు ఈ సంవత్సరము. బట్ ఎనీవేస్ అండి, ఆ క్రాకర్స్ కూడా ఏం తక్కువ రేట్లు లేవండి, ఒక్కొక్కటి కూడా మామూలుగా లేవు, టూ మచ్ రేట్లు ఉన్నాయి. పైగా ఏంటంటే ఇంత కాస్ట్ పెట్టి కొంటాం కదా, అందులో కొన్ని పనికిరానివే, ఊరికే యూజ్ కాని తుస్సు, ఊరికే అసలు ఏది పేలకుండా అలాగే ఉన్నాయన్నమాట. ఏం చేస్తాం ఇంకా, అంత మోసాలు అలా ఉంటూనే ఉంటాయి. సో that Dheeraj అయితే ఈ బొట్ ఈ బాస్కెట్ నిండా మొత్తం ఈ పటాసులు అన్నీ సెలెక్షన్ చేసుకున్నాడు. నేను ఫైనల్గా ఇందులో ఏది పనికొచ్చేది ఉంది ఏది లేదని చెప్పేసి ఇంకా ఒకసారి చూసి బిల్లింగ్ తీసుకెళ్దామని చెప్పేసి ఇంకా చూస్తూ ఉన్నాను. మన సబ్స్క్రైబర్స్ అక్కడ ఒక ముగ్గురు నలుగురు సబ్స్క్రైబర్ ఫాలోవర్స్, ఇన్స్టా ఫాలోవర్స్ ఇలా కలిసారనుకోండి, ఇంకా అలాగా కాసేపు ఎక్కడికి వెళ్ళినా ఈ మధ్య ఒక కనీసం ఒకరో ఇద్దరో ముగ్గురో ఇలా ఫాలోవర్స్ మీట్ అవుతూనే ఉన్నారు. చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మనకి ఏమి ఇచ్చినా కానీ ఒక యూట్యూబర్కి ఆ సాటిస్ఫాక్షన్ రాదు, మన ఫాలోవర్స్ మీట్ అయినప్పుడే ఆ సాటిస్ఫాక్షన్ అయితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా అలాగా కొన్ని కొన్ని అయితే తీసుకున్న అన్నీ కూడా సెలెక్ట్ చేసేసి ఫైనల్గా ఏదైనా కానీ ఏది ముట్టుకున్నా దానిపైన రేట్ చూసి ఒక్కొక్కటి two hundred, five hundred, thousand అని, ఫిఫ్టీన్ హండ్రెడ్ అని, ఫోర్టీన్, ట్వెల్వ్ హండ్రెడ్ ఇలా ఇలా రేట్లు టూ మచ్ ఉన్నాయి, చెప్పనక్కర్లేదు. ఇంకా ఫైనల్గా అన్నీ తీసేసుకొని ఇంటికైతే వచ్చేసినాము. ఇంకా నేను కొంచెము గోరింటాకు కోసుకున్నాను, మా చెట్టుది కోసుకోలేదు, దారిలో వస్తుంటే ఒక చెట్టు గోరింటాకు కనిపించింది, ఆ గోరింటాకు కోసుకున్నాను. ఇక దాని తర్వాత నేను కిచెన్లో అంత డీప్ క్లీనింగ్ చేస్తున్నాను. బేటా ఈ కొంచెం గోరింటాకు తెంపవా ప్లీజ్ బేటా అని మా వాడిని ధీరజ్ని బతిమలాడితే ఆ పని చేసిండు. చాలా హ్యాపీగా అనిపించింది. వాడు ఏ పని ఇలాంటి చేసి చెప్ అంటే మనకు కావాల్సిన ఏదన్నా చేదోడు వాదోడుగా ఇలా కొంచెం వర్క్ చేస్తుంటే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వాడికి నేను సెంటిమెంటల్గా ఒకటే అంట, ధీరజ్ నాకు ఎవరు హెల్ప్ చేస్తారు బేటా, అక్క బాగుంటే అక్క హెల్ప్ చేసేది కదా, మరి నువ్వు కూడా చేయకపోతే ఎలా అని చెప్తే వాడు అప్పుడప్పుడు కొంచెం సెంటిమెంటల్ అలా బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటే వాడు చేస్తూ ఉంటాడు. సో ఫస్ట్ అయితే కొంచెం తెంపేసి కాసేపు రిలాక్స్ అయిన తర్వాత మిగతా తెంపుతా మమ్మీ అంటే, సరే బేటా నువ్వు నీకు ఎట్లా అనిపిస్తే అట్లా ఫాలో అయిపో అని చెప్పేసి నేను చెప్పాను వాడితోని.
ఇంకా ఏదో సర్లే అని చెప్పేసి టీవీ చూసుకుంటూ లక్కీని చూసుకుంటూ వాడి పని వాడు చేసుకుంటా ఉన్నాడు అన్నమాట. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది వాడిని చూసి. కొన్ని కొన్నిసార్లు చిరాకు పడతా ఉంటాడు, కానీ ఏదో తెలుసు కదా మదర్స్ ఎలా సెంటిమెంట్గా బ్లాక్మెయిల్ చేస్తారో సేమ్ యాస్టీస్గా అలాగే ఫాలో అయిపోయి వాడితోనే అలాంటి చిన్న చిన్న పనులన్నీ చేపిస్తూ ఉంటాను అనమాట. ఇంకా నేనైతే కిచెన్ కౌంటర్ అంతా క్లీన్ చేస్తున్నాను, ఎందుకంటే నెక్స్ట్ మార్నింగ్ లేవగానే పండగ కాబట్టి ఇంకా పండగకి ఇంకా మెయిన్ కిచెన్ డీప్ క్లీనింగ్, పైన కిచెన్ కౌంటర్ క్లీన్ చేయకపోతే ఏం బాగుంటుంది చెప్పండి. నేనేం జస్ట్ గిన్నెలు తీసినప్పుడే చూపించాను. ఇదంతా కింద పెట్టే వరకు రైస్ కూడా పెట్టేసిన. ఇంకా రోపు అయితే ఇంకా వంట కూడా అయిపోతుంది కదా అని చెప్పేసి అంతా రెడీగా చేసి పెట్టేసుకున్నాను. ఇంకా నేనంతా క్లీన్ చేసేసిన, ఆ వీడియో అంతా ఏం షూట్ చేయలేదు. ఇంకా దాని తర్వాత అయితే మామిడాకులు అండ్ ఇంకా పూలు గుచ్చడము ఈ కార్యక్రమం పెట్టేసుకున్నా. ఇంకా అంతలోపు మా వారేమో లక్కి తల్లికైతే అన్నం తినిపిస్తూ ఉన్నారన్నమాట. ఇది మా రొటీన్ రొటీన్ పూజ హడావిడి సింపుల్గా అన్నమాట. వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? అయితే like, share and subscribe. Thank you for watching.